హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రవిదేవరపల్లి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? కలకత్తా ఏరియాలో మనం ఉన్నాం కదా, అంబాసిడర్ కారు, అది మంచి ఫేమస్. దాంతోపాటు మట్టి గ్లాస్లో టీ ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంటుందండి, అది ఫేమస్. సో మీకైతే మంచి వీడియో హౌరా బ్రిడ్జి చూపించాలని ఆశపడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏరియాలో అంతా కూడా మట్టి గ్లాసు, మట్టి గ్లాస్ టీ అన్నమాట, చాలా బాగుంటుంది. సార్ వైజాగ్ వాళ్ళండి, ఇక్కడ కలకత్తా వచ్చాను నేను చేపల బండి వేసుకొని. సార్ కలిశారు, చాలా సంతోషం. ఎందుకంటే మనం ఏరియా కాని కాని ఏరియాలోకి వెళ్తే మన వాళ్ళు కలిస్తే ఆ సంతోషం వేరన్నమాట. సార్ కలిసిన తర్వాత నాకు అలా కనిపించిందండి. Thank you అండి. మనం ఎప్పుడో ఎప్పుడో అని చూస్తున్న హౌరా బ్రిడ్జ్ అయితే మన కళ్ళ ముందే కనపడుతుంది చూడండి. నా లాంగ్లో దాని దగ్గరికి వెళ్తాను, మీకు చూపిస్తాను చూడండి. ఈ రింగ్లో నుంచి దగ్గరికి వెళ్తున్నాను. తొమ్మిది అయిందండి. చూసారా ఎంత ఎంత ఫుల్ ట్రాఫిక్ ఉందో ఈ కలకత్తా ఏరియాలో. మామూలు ట్రాఫిక్ కాదు, విపరీతమైన ట్రాఫిక్. ఈ ట్రాఫిక్ మధ్యనే మనం వెళ్తున్నాం అనమాట బ్రిడ్జిని చూపించడానికి. అది కూడా కనపడుతుంది కదా హౌరా బ్రిడ్జి. ఇది కొత్త బ్రిడ్జి అనమాట, పాత కాదండి. పాత బ్రిడ్జి అయితే ఏదైనా షిప్ వచ్చినప్పుడు రెండు విధాలుగా ఎడుతుందంట. ప్రజెంట్ ఆ బ్రిడ్జి కాడ అయితే లేము, మనం కొత్త బ్రిడ్జి కాడ ఉన్నాం. నెక్స్ట్ ట్రిప్లో పాత బ్రిడ్జి కాడికి వెళ్ళి చూపిస్తాను. ఇది కొత్త బ్రిడ్జి, దీని దగ్గరికి వెళ్ళి ఎలా ఉందో ఏంటనేది మొత్తం చూపిస్తాను, చూస్తున్నాను ఫ్రెండ్స్. సాధారణంగా మనం ఎప్పుడైనా ఇలాగ పని కట్టుకుని రావాలంటే అయితే మాత్రం రాలేము. లారీ డ్యూటీకి వచ్చాను కాబట్టి చూపించాలని ఆశపడుతున్నాను, చూపిస్తున్నాను, చూస్తున్నాను ఫ్రెండ్స్. చిరంజీవి గారు చూడాలని ఉన్న సినిమాలో వాడిన కొన్ని సీన్స్ అదేవిధంగా నేను ఫోటో తీసి మీకు పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you very much. చూసారండి బ్రిడ్జి ఈ మొదలుకొని ఇంచుమించుగా దాదాపుగా ఐదు తాడి చెట్ల హైట్ అయితే ఉంది. ఒక ఐదు తాడి చెట్ల హైట్ ఉంటుంది. మ్యాక్సిమం రెండు వందల అడుగులు ఉంటుందని చెప్పి నాకు అనిపిస్తుంది. చాలా హైట్గా ఉంది బ్రిడ్జి. అసలు దీని స్పెషాలిటీ ఏంటో, ఇంత హైట్ ఎందుకు కట్టారో కూడా తెలియదు, కానీ చాలా హైట్గా ఉందండి బ్రిడ్జి కూడా చాలా హైట్గా ఉంది. హౌరా రైల్వే స్టేషన్ కనపడుతుందండి మీకు. అదిగోండి హౌరా రైల్వే స్టేషన్ పక్కన తొమ్మిది ఐదు నిమిషాలు అయింది. కింద బిజినెస్లు, బట్టలు, పుల్లలు, పళ్ళు తోముకునే పుల్లలు, మామిడికాయలు, చిలక జోస్యం చెప్తారు అనమాట. చిలక కనపడుతుందండి, అదిగోండి చిలక, చిలక జోస్యం చెప్తుంది అనమాట. చూడండి బాబు, అసలు కళ్ళు అయితే సరిపోవట్లేదు ఈ బ్రిడ్జి చూడడానికి. చాలా హైట్ అనమాట, రెండు వందల అడుగులు ఉంటుందేమో హైటు. ఈ బ్రిడ్జి అంతా కూడా గంగా నది అంటండి. ఇది గంగా నది మీద ఉందండి, కింద వెళ్ళేది గంగా నది, సో మహానది. చూసారా షిప్ ఒకటి వెళ్తుంది, షిప్ ఒకటి వెళ్తుంది చూసారా, అక్కడ నది పైన షిప్ వెళ్తుంది. చూసారు కదండి హౌరా బ్రిడ్జి. ఇది పాత బ్రిడ్జి అండి. వన్స్ అపాన్ ఏ టైం ఒకప్పుడు ఏదన్నా షిప్ వస్తే ఇలా పడవలాగా ఇలా పక్కే పైకి అటు ఇడేదంట. ఇప్పుడైతే ఆపేసారండి అది, లారీలు బంద్ చేశారు. ఓన్లీ బైకులు, కార్లు, బస్సులే వెళ్తున్నాయండి. వారేవా, కలకత్తా హౌరా బ్రిడ్జి వీడియో తీస్తుంటే ఏం ఫీల్ ఉందండి. ఈ బ్రిడ్జి చూడండి, మధ్యలో మీకు కొంచెం ఆ ప్లేస్లో గొయ్యిలా కనపడుతుంది కదా, అక్కడ ఇది వరకు అయితే మరి ఇప్పుడైతే ప్రజెంట్ బ్రేక్ చేశారు. కానీ మధ్యలో షిప్ వెళ్తే ఇడేదంట, పైకి లెగిసేదంట. పాత బ్రిడ్జి ఇది, కొత్త బ్రిడ్జి ఆ పక్కన ఉందండి. అది కూడా మీకు లాంగ్లో వీడియో చూపిస్తాను. ప్రజెంట్ అయితే అది బంద్ చేశారండి. దీని మీద లారీలు గట్రా ఏం వెళ్ళనివ్వట్లేదంట, ఓన్లీ బస్సులు కార్లు వెళ్తున్నాయండి. కానీ చూడడానికి చాలా ముచ్చటగా ఉందండి, చాలా బాగుంది బ్రిడ్జి అయితే. హౌరా బ్రిడ్జి హౌరా బ్రిడ్జి అంటే ఏంటో అనుకున్నాను. సో దీని మీదే చిరంజీవి గారు చూడాలని వందలో ఏ మహానగరి అన్న ఒక సాంగ్ అయితే షూట్ చేశారు. అది కూడా చిన్న స్కిప్ అని పెడతానండి, చూడండి. మంచి అద్భుతమైన కట్టడమే నిజంగా ఇది. ఇదైతే పద్దెనిమిది వందల డెబ్బైలో స్టార్ట్ చేశారంటండి. ఒక ఆయన అడిగి కనుక్కున్నాను, పద్దెనిమిది వందల డెబ్బైలో స్టార్ట్ చేశారని చెప్పారండి. కొత్త బ్రిడ్జి ఎప్పుడు నాకు డేట్ తెలియదు కానీ ఇదైతే ఇదండి. బాబోయ్, ఇరవై టార్గెట్ లైట్ అయితే ఉంది. మనం యువతల పక్క నుంచి రోడ్డు అటు పక్క వెళ్ళాలంటే ఇలా బ్రిడ్జి కిందకి దిగి అండర్ గ్రౌండ్లోంచి వెళ్ళాలి తప్ప అలా మధ్యలోనే దాటలేమండి, చాలా ఫుల్ ట్రాఫిక్. సో ఈ కింద అండర్ గ్రౌండ్ అంతా కూడా పిల్ల బిజినెస్ అండి. పూలు టోటల్గా అన్ని మార్కెట్ ఇక్కడ, డబ్బాలు అన్ని టోటల్గా ఇక్కడ మార్కెట్ అయితే నడుస్తుందండి. చూసారా పూల మార్కెట్ ఇదంతా కూడా. ఇది బాగా పురాతనమైన కట్టడమే ఎప్పుడుదో మరి ఇది కూడా.
మంచి మల్లెపూల స్మెల్ వస్తుందండి ఇక్కడ. నేను మళ్ళీ పైకి ఎక్కేస్తున్నానండి. ఆ పక్క నుంచి చూపించాను కదా, ఈ పక్క నుంచి అయితే కొత్త బ్రిడ్జి కనపడుద్ది అంటే కొత్త బ్రిడ్జి కూడా చూపిస్తాను. మనం ఇందాక అవతల సైడ్ వచ్చామండి, ఇప్పుడు ఇటే పక్కన వెళ్తున్నాను. మీకు కొత్త బ్రిడ్జిని చూపిద్దామని. మీకు లాంగ్లో కనపడుతుంది చూసారా, ఇదిగోండి కొత్తది, ఇది హౌరా బ్రిడ్జియే, కొత్త బ్రిడ్జి అనమాట. అంటే అది రోపులతోనే ఉంటుందండి, దీనంత ఇదిగా ఇంతగా పెద్ద పెద్ద భారీ గేట్స్తో ఉండదు. మన సినిమాలో చూపించే బ్రిడ్జి అయితే ఇదేనండి హౌరా బ్రిడ్జి. నేను వెళ్ళేదే, నాకు తెలియక ముందు కొత్త బ్రిడ్జి అన్నాను కానీ ఇదే ఓల్డ్ బ్రిడ్జి అంటండి. ఆ లాంగ్లో కనపడేది మాత్రం రోప్ బ్రిడ్జి అండి. ఇప్పుడే ఎదురెళ్తున్నారు కదా బ్యాగ్ వేసుకొని, ఆయన చూపించే ఆయన శ్రీకాంత్ రెడ్డి గారు అంటే కడప నుంచి వచ్చారు. ఆయన కూడా మన తెలుగు వాళ్ళే, పలకరించాను, మాట్లాడారు. హౌరా బ్రిడ్జి మీద ఉన్నాను నేను, హౌరా బ్రిడ్జి చూశానండి, సూపర్గా ఉంది. ఇది ఓల్డ్ బ్రిడ్జి, చిరంజీవి గారు యమహా నగరి పాట చిత్రీకరించిన బ్రిడ్జి ఇదే. ఇది కాకుండా కొత్త బ్రిడ్జి ఒకటి ఉంది, వెనకాల కనపడుతుంది అది లాంగ్లో. ఎవరి పని వాళ్ళదండి, ఎవరో ఎవరితో పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. చూసారా, బస్సుల దారి బస్సులు అటు ఇటు కూడా ఫుట్పాత్, ఎవరి మార్గాన్ని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఈ కలకత్తా బ్రిడ్జి పక్కనే రైల్వే స్టేషన్ అండి, పక్కనే హౌరా రైల్వే స్టేషను. బ్రిడ్జి ముందు సుభాష్ చంద్రబోస్ గుర్రంపై ఉన్న ఫోటో ఒకటి ఉందండి.
అంతా ఎల్లో కార్లేనండి ఇక్కడ, ఎల్లో కార్లే వాడతారు. ట్యాక్సీలన్నీ ఎల్లో కార్లే. ఈ కలకత్తా వెస్ట్ బెంగాల్లోను ఢిల్లీలో ఎక్కువ వాడతారన్నమాట ఇవి. ఎక్కడ చూసినా సరే ఈ ట్రాఫిక్లో ఈ కార్లు కనపడుతుంటే చాలా అంబాసిడర్లే కనుమరుగైపోయిన టైం ఇది. అలాంటి టైంలో ఇక్కడ చూసేదాడికి అంబాసిడర్లే కనపడి అన్నీ చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు. బళ్ళు కూడా చాలా బాగున్నాయండి, అన్నీ మంచి కండిషన్ బళ్ళు తెచ్చాళ్ళు, మంచిగా వాడుతున్నారు. ఏదేమైతే అండి, ఆ మధ్యన చిరంజీవి గారి బోళాశంకర్లో చూశాను, మళ్ళీ ఇప్పుడు స్వయంగా ఇక్కడ చూశాను. నాకు నచ్చి నాకు నచ్చి అలాంటి కారు దగ్గర ఆగి సరదాగా ఒక ఫోటో కూడా దిగానండి. మీకు పెడతాను, చూస్తుంది వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా సరదాగా ఎప్పుడైనా డ్యూటీ నిమిత్తమై బయటికి వెళ్ళినప్పుడు మంచి మంచి వీడియోలు పెడతా ఉంటాను ఫ్రెండ్స్. Thank you friends. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్లో పెట్టండి. నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ అన్నీ మీకు డైలీ వస్తాయి. Please like, share, comment. Thank you friends.